హాయ్ అందరికీ very good morning. Welcome back to our channel Tejasri vlogs. ఈరోజైతే నేను మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోనైతే నేను మీకు షేర్ చేయబోతున్నాను. అది చాలామందికి చాలా బాగా యూజ్ అవుతుంది. నాతో సహా 100 మందిలో 90 మందికి ఉండే సమస్య గురించే నేను ఈరోజైతే వీడియో చేయబోతున్నాను. అదేంటంటే హెయిర్ ఫాల్ అనమాట. హెయిర్ ఫాల్ సమస్య అనేది ఖచ్చితంగా 100 మందిలో 90 మందికి ఉంటుంది, 95% కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఆ వీడియోనే నేను మీకు షేర్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో అందరికీ అయితే జుట్టు సమస్య అయితే ఖచ్చితంగా అందరికీ ఉంది. దానిలో నేను ఒక దాన్ని అనమాట. కాబట్టి నేనైతే home made hair oil prepare చేయబోతున్నాను. ఈ హెయిర్ ఆయిల్ అయితే అంతకుముందు నాకు అమ్మ అయితే ప్రిపేర్ చేసి పంపించింది. అదైతే అయిపోయింది, చాలా కాలం అయిందనమాట నేను వాడి. ఈ వింటర్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి నా హెయిర్ అనేది బాగా ఊడిపోతూ ఉంది. ఇంకా నేనైతే మళ్ళీ ఆయిల్ ప్రిపేర్ చేద్దామని చెప్పి మాకు పక్కన ఏంటంటే పక్క రోడ్లో గానుగ నూనెలు అనేవి పడుతూ ఉంటారు. ఎండు కొబ్బరి చిప్పలు, ఇలా పల్లీ నూనె ఇలాంటివి పడుతూ ఉంటారనమాట. అక్కడైతే నేను 1 కేజీ ఆయిల్ బాటిల్ అయితే తీసుకున్నాను. కొబ్బరి నూనె ప్యూర్ ఆయిల్ కాబట్టి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే హోమ్ మేడ్ ఆయిల్ ప్రిపరేషన్కి అయితే కొన్ని వస్తువులు అయితే నేను ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. అవేంటంటే ఆనియన్స్ ఒకటి, మందార ఆకులు ఒకటి, కరివేపాకు ఒకటి, రోజ్మెరీ ఒకటి, మెంతులు, కలోంజీ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. నాకైతే మందార పూల కోసం ట్రై చేశాను కానీ నాకైతే దొరకలేదు. ఇంకా గుంటగురాకైతే ఇంకా అసలు దొరకదనమాట. ఊర్లోనే మనకి ఎక్కడో పొలాల్లో దొరుకుతుంది, ఊర్లో కూడా దొరకదు. ఇంకా సిటీలో అయితే ఇంకా అసలు చాలా కష్టము. ఇంకా అదొక్కటి మిస్ అయినాయి, ఆ రెండు మిస్ అయినాయి, మిగతా అంతా సంపాదించాను అనమాట. ఇక్కడ మొత్తం తీసుకొని ఒక దగ్గర పెట్టుకొని ఇలా హోమ్ మేడ్ ఆయిల్ ప్రిపరేషన్కి రెడీ అయిపోయాను నేను. ఈ హోమ్ మేడ్ ఆయిల్ ప్రిపరేషన్లో వాడే ప్రతి వస్తువు మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. కెమికల్స్తో కలిపిన ఆయిల్ వాడే బదులు ఈ ఆయిల్ని మనం ట్రై చేస్తే ఖచ్చితంగా 100% రిజల్ట్ అయితే ఉంటుంది. మందార ఆకులు వచ్చేసి మనకి షైనింగ్కి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. జుట్టు ఎప్పుడు మెరుస్తూ ఉండడం కోసం మందార ఆకులను అయితే వాడుతూ ఉంటారు. కొత్త జుట్టు రావడానికి కూడా ఇది మనకి బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడైతే ఇంకా మనం ఆయిల్ ప్రిపేర్ చేసేసుకుందాం. నేను తీసుకున్న 1 కేజీ బాటిల్ని అయితే నేను ఒక పెద్ద గిన్నె కొంచెం లైట్గా వేడి చేసుకొని ఆయిల్ని పూర్తిగా దాంట్లో అయితే పోసేసుకున్నాను. మనకి ఖచ్చితంగా ఆయిల్ క్వాంటిటీ అయితే మొత్తం చేసిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా తగ్గుతుంది. ఇక్కడైతే నేను 1 కేజీ బాటిల్ ఆయిల్ అయితే పోసేసుకున్నాను. తరువాత దీన్ని మనం కొంచెం మరగనివ్వాలన్నమాట. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేనైతే ముందుగా ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ ఏంటంటే మెత్తగా ఉంటాయి, ఆకుల్లాగా వెంటనే చిటపట అని చెప్పి వేగవు కాబట్టి ముందు కాసేపు మనం ఇక్కడ ఆనియన్స్ని అయితే ఇలా వేసేసుకొని కూరకి ఆనియన్స్ మనం ఎలా అయితే వేయించుకుంటామో ఆ టైప్లో అయితే మనం ఇక్కడ ఆనియన్స్ని అయితే వేయించుకోవాలి. ఇంకా ఇక్కడైతే ఆనియన్స్ బాగా మరిగిపోయాయి అన్నమాట నూనెతో పాటుగా. ఈ ఇట్లా వచ్చినప్పుడు మనకి మందారాకుల్ని నేను ముందే మొత్తము తీసి క్లీన్ చేసి తడి లేకుండా క్లీన్ చేశాను. వాటినైతే నేను ఇక్కడైతే వేసేసుకున్నాను. మాకేంటంటే బాల్కనీలో చిన్న మందార మొక్క ఉండిందనమాట. ఇంకా ఆ ఆకులనే నేను వాడాను. పూలు అంతకుముందు పూసాయి కానీ ఇప్పుడైతే పూయడం లేదు. ఇంకా నాకైతే మందార పూలు దొరకలేదు. ఇక్కడ నేను కరివేపాకు వేశాను, రోజ్మెరీ కూడా వేశాను అనమాట. నాకైతే రోజ్మెరీ బయట అయితే దొరకలేదు, బిగ్ బాస్కెట్లో అయితే ఆర్డర్ చేశాను. ఒక 20 రూపీస్ పెడితే నాకు ఆ కొన్ని ఆకులు అయితే దొరికాయి అన్నమాట. అదేంటంటే నూనెకి మంచి స్మెల్ అయితే ఇస్తుంది. మన దగ్గర చాలా తక్కువ, కానీ ఫారినర్స్ అయితే వంటల్లో అయితే రోజ్మెరీని బాగా వాడుతారు. మనం కొత్తిమీర కట్టల్ని వంటలో ఎలా వాడతామో ఆ టైప్లో రోజ్మెరీని అయితే ఫారినర్స్ బాగా వాడతారు. తరువాత దీనిలో కొంచెం మెంతులు అయితే వేసుకున్నాను, ఒక కప్పు మెంతులు వేసుకున్నాను. తర్వాత కలోంజీ సీడ్స్ అని మనకు దొరుకుతాయన్నమాట మార్కెట్లో. ఇవేంటంటే మనకి జుట్టు అనేది తెల్లబడకుండా నలుపు రంగుని అలానే మెయింటైన్ చేస్తూ ఉంటుందన్నమాట. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ అయితే వేశాను. ఇవి అవిసె గింజలు. ఇవేంటంటే మనకి జుట్టు ఎప్పుడూ సిల్కీగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి. నేను అవి కూడా వేశాను. ఇంతవరకు అయితే నా దగ్గర ఉన్న ఐటమ్స్తో నేను ఇక్కడ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా దీన్ని ఏంటంటే లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్, 10 to 15 minutes బాగా మరిగించుకోవాలి. హైలో పెట్టకుండా లోలోనే మనం అలా మరిగించుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట.
ఒక 10 మినిట్స్లో నాకైతే ఆయిల్ ఇలా అయితే వచ్చేసింది. ఇంకా కొంచెం మరగాలి, ఆకులు ఇంకా పచ్చిగానే ఉన్నట్టుగా అనిపించింది. ఇంకొంచెం మరిగితే మనం ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా అయితే వచ్చేసింది అనమాట. అంటే ఇక్కడ అయిపోయింది, ఆయిల్ ప్రిపరేషన్ అనేది అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంత వేపుడు కూరలాగా మనం ఇలా చేత్తో ఇలా అంటే పొడి పొడిగా అయిపోయేలా వచ్చిందనమాట. ఈ స్టేజ్ వచ్చినప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఈ ఆయిల్ మొత్తాన్ని మనం బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇదేంటంటే ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అప్పుడు మనకేంటంటే దీనిలో ఉన్న మొత్తం రసం అనేది ఆయిల్లోకి దిగిపోతుంది. ఇక్కడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. తర్వాత ఓవర్ నైట్ నేను అలా బయట పెట్టేసుకున్నాను అనమాట. దాన్ని బయట పెట్టేసుకున్న తర్వాత ఇంకా మార్నింగే ఏం చేశానంటే ఇలా మనం చేత్తో మొత్తం ఇలా పిండుతూ ఉండాలన్నమాట ఆయిల్ని. అది పొడి పొడిలాగా అయిపోతూ ఉంటుంది. లోపల ఉన్న ఆకులు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పొడి పొడిలాగా అయిపోతూ ఉంటాయి. ఇంకా ఆయిల్ మొత్తాన్ని ఇలా చేసేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఇంకేంటంటే మనం ఫిల్టర్ చేసుకోవాలన్నమాట ఈ ఆయిల్ని. ఇదంతా ఇప్పుడు ఇంకా పూర్తయిపోయిందనమాట. ఇంకా ఏమీ లేదు, మొత్తం పొడిగా అయిపోయింది. ఇప్పుడైతే నేను దీన్ని మొత్తం ఫిల్టర్ చేసేసుకుంటున్నాను పెద్ద ఫిల్టర్తో. ఇక్కడ ఒక గిన్నె తీసుకొని పెద్ద బౌల్ లాంటిది తీసుకొని దాంట్లో అయితే నేను ఇలా ఆయిల్ని అయితే ఫిల్టర్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా చాలా వరకు మనకి ఆయిల్ అయితే దిగిపోదు, మనం ఇంకా చేత్తో బాగా నొక్కేసేయాలన్నమాట. ఇంకా దాన్ని ఇంకా గింజలు కూడా ఉన్నాయి కాబట్టి మనకి అంత అవ్వదు. ఇంకా మొత్తం ఇక్కడ నేనైతే ఆయిల్ని మొత్తం చేత్తో నొక్కేసి ఫిల్టర్ని అయితే ఏం చేశానంటే సపరేట్ బౌల్లో అయితే పెట్టేశాను. ఇంకా ఒక్కొక్క చుక్క పడుతూ ఉందని వేరే గిన్నెలో ఫిల్టర్ని అయితే అలా పెట్టేసుకొని ఉంచాను. ఇంకా వచ్చిన ఆయిల్ మొత్తాన్ని నేనైతే ముందుగా నేను ఒక కేజీ ఆయిల్ బాటిల్ తీసుకున్నానని చెప్పాను కదా, ఆ బాటిల్లోనే అసలు ఎంత కొలత వస్తుందా అని చెప్పి ఆ బాటిల్లోనే ఈ ఆయిల్ మొత్తాన్ని నేనైతే పోసేస్తూ ఉన్నాను. మొత్తానికి ఏంటంటే నాకు తెలిసి ఆయిల్ పోసిన ఆయిల్ పోసినట్టుగా మొత్తం వచ్చేసినట్టే అనిపించింది. ఎందుకంటే ఇంకా ఫిల్టర్లోది ఇంకా దిగలేదు కదా, ఇంకా ఈ ఆయిల్ అయితే ఇంక ఇంత కొంచెం తగ్గి ఇంత వచ్చిందనమాట. ఇంకొంచెం వస్తుంది. అంటే ఆయిల్ అయితే నాకు తెలిసి ఒక 50 ml అట్లా తగ్గి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మొత్తానికైతే నేనైతే ఇలా హోమ్ మేడ్ ఆయిల్ని అయితే ఫైనల్గా ప్రిపేర్ చేశాను. అంతకుముందు ఎప్పుడో అమ్మ ప్రిపేర్ చేసి పంపించింది. దానిలో అయితే గుంట గురడాకు కూడా వేసింది, నేనైతే వేయలేదు. ఇంకా ఫైనల్గా నేనైతే హోమ్ మేడ్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేశాను. దీన్ని ఏంటంటే మనము వారానికి 2-3 సార్లైనా తలకి బాగా ఒత్తుగా పట్టించుకోవాలన్నమాట. మనకి మంచి రిజల్ట్ ఉంటుంది అప్పుడు. ఇదేంటంటే జుట్టుని బాగా ఒత్తుగా, బలంగా, పొడవుగా చేస్తుంది అని అయితే నేను చెప్పలేను. ఎందుకంటే మనకి ఉన్న జుట్టు అనేది ఊడకుండా హెల్ప్ చేస్తే చాలని చెప్పి నేను అనుకున్నాను. అందరిలాగా ఇది ఇంత పొడవు పెరుగుతుంది, అంత పొడవు పెరుగుతుందని నేనైతే చెప్పను. నాకేంటంటే నా కోరిక మాత్రము నాకు ఉన్న జుట్టు ఊడకుండా, మరీ సన్నగా ఉన్న జుట్టుని మరీ ఇంకా సన్నగా చేయకుండా జడ వేసుకోవడానికి వీలుగా వస్తే చాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంతేనండి ఈరోజు నా వీడియో. నా హోమ్ మేడ్ ఆయిల్ ప్రిపరేషన్ అనేది మీకు నచ్చితే తప్పకుండా వీడియో చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.